బోలో రాజాది రామచంద్ర భగవానికి జై, ఉమాపతి మహాదేవికి జై, బోలో రే భాయ్ సబ్ సంతనికి జై, సద్గురుదేవ్ విఠల్ మహారాజ్ కి జై. నాసై రోగ అరై సప్పీరా జపత నిరంతర హనుమత్ వీర. హనుమాన్ చాలీస్ చెప్తుంది. రోగం తక్కువ కావాలంటే ఏం చే ఎ- ఎ- ఎట్లా చేస్తే తక్కువ అవుతుందో చెప్తా వినండి. నాసై రోగ అరై సప్పీర జపత నిరంతర హనుమత్ వీర సంకట సే హనుమాను చూడవై మనక్రమచిన ధ్యాన జులావై. ఈ విధంగా హనుమాన్ చాలీస్ ఉంటది. ఇది రో నాసై రోగ అరై సప్పీర జపత నిరంతర హనుమత్ వీర అని. ఇది ఎవరు చెప్పిర్రు మీకు అట్లా అంటే హనుమాన్ చాలీస్ చెప్పింది. ఎట్లా చెప్పిండు హనుమంతుడు ఆ, దీన్ని ఇక్కడ హనుమాన్ చాలీసులో కూడా తులసిదాస్ మహారాజు జోకోయ్ పడాయి హనుమాన్ చాలీసా ఓయా సిద్ధి సాకి గౌరీస ఈ- అంటే అది సిద్ధించుతుంది. నేను పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా చెప్తున్నా మీకు హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసా చదివిన వారికి రోగాలుంటే నశించిపోతాయి. భూత ప్రేత నికటనే అవే మహావీర జప నామసునవై. ఆయన పేరింటనే భూతాలు తొలగిపోతాయి, రోగాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, దుఃఖాలు తొలగిపోతాయి, విద్యా బుద్ధులు అన్నీ అబ్బుతాయి. ఇది ఎందుకు చెప్తున్నా నేను ఇవాళ మరి అంటే ఇది నా అనుభవం, నా అనుభవం అయింది. నేను హనుమాన్ చాలీస్ చదివిన తర్వాతనే హరిపాఠం రాయగలిగిన. హనుమాన్ చాలీస్ చదివిన తర్వాతనే నేను ఆ, ఆ, ఆరోగ్యం నాకు బాగా, నేను అందరు నాకు చచ్చిపోతావు, నీకు దయ్యం పట్టిన భూతం పట్టి చచ్చిపోతావు అన్నారు, కానీ నేను మంచిగా అయినా. అందు గురించి ఏంటంటే నాసై రోగ అరై సప్పీర జపత నిరంతర హనుమత వీర అంటే ఈ విధంగా నాకు తక్కువైందని మీకు చెప్తున్నా. ఇవ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెప్పు, ఏ- ఎట్లా చే ఎట్లా చేయాలో చెప్తా వినండి. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు హనుమాన్ చాలీసా ప్రొద్దున సాయంత్రం చదవాలి. కానీ రోగాలు నశించాలంటే మాత్రము పొద్దున పదకొండు సార్ల, సాయంత్రం వీలైతే పదకొండు సార్ల, తొందరగా తక్కువ కావాలంటే. లేకుంటే రోజు ప్రొద్దున పదకొండు సార్ల గుడికి పోయి ప్రదక్షిణ చేసి మీరు చేస్తే మాత్రం తప్పకుండా తక్కువ అవుతుంది. ఇది దీంట్లో ఏం డౌట్ లేదు. ఎందుకు అంటే తులసిదాస్ ఆ మాట చెప్పిండు. ఏమని చెప్పిండు? ఇది ఓయా సిద్ధి సాకి గౌరీ సిల్లున్న మంత్రం ప్రతీది పనిచేస్తుంది. రోగం తక్కువైతే రోగం తక్కువ అవుతుంది, విద్య రావాలంటే విద్య అవుతుంది, భూతాలు ఉండి భూ- భూతం పడితే తొలగాలంటే భూతం పడితే తొలుగుతుంది, అన్నీ అవుతాయి. అందు గురించే తప్పకుండా ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా చదవాలి. ఓ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు రోజుకు ఒకసారి చదవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఒకసారి చదవాలి. ఇది ప్రాణాయామం కంటే పెద్దది. గీతాధ్యయన శీలస్య ప్రాణాయామ ప్రాణాయామ ప్రణశ్యచ అంటే హనుమాన్ చాలీసలో కూడా భగవంతుడు శ్రీకృష్ణుడు కూడా గీతలో కూడా చెప్పిండు అదే మాట. ఎందుకు హనుమాన్ చాలీస చదివితే మాత్రము ప్రాణాయామానికంటే వంద రేపట్ల లాభం ఇస్తుంది, రోగాలు తక్కువ అవుతుంది. హరి ఓం తత్సత్. చదవండి ప్రాణాయామం. ఇదే సంగతులు.